Welcome to Geethakitchen. ఈరోజు మనము నువ్వుల లడ్డూలు తయారు చేస్తాము. అది కూడా పాకం లేకుండా ఈజీగా చేసుకుని నువ్వుల లడ్డూలు తయారు చేస్తాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు నేను 1 కప్ నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి నిదానంగా. నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు చిటపటమంటున్నాయి. ఇప్పుడు మంచిగా వేగిపోయినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని దీంట్లో మనం ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతోటి నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం వేసుకోవాలి. బెల్లం తురుము, నీళ్ళు ఏమి వేసుకోవద్దు దీంట్లో. ఇదే వేడికి బెల్లం కరిగిపోతుంది. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకొని కలుపుకోవాలి. బెల్లము నువ్వులు పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. పూర్తిగా కలిసిపోయింది బెల్లము నువ్వులు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఈ నువ్వులు బెల్లం మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవాలి బెల్లము నువ్వుల మిశ్రమాన్ని. నువ్వులు బెల్లం మిశ్రమాన్ని నెయ్యి రాసిన ప్లేట్లో వేసుకోవాలి. వెంటనే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాం. చల్లగా అయితే చేయడానికి రాదు, వెంట వెంటనే చేస్తుండాలి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి లడ్డూలు. లడ్డూలు చేయడానికి రాని వాళ్ళు ప్లేట్కి నెయ్యి రాసేసి ఈ విధంగా వేసుకొని ఇట్లా కట్ చేసుకోవచ్చు. బిళ్ళల్లాగా చక్కెరలాగా వస్తాయి, నువ్వుల చక్కెరలాగా. మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఈ విధంగా రెండు చేతుల సాయంతో లడ్డు చుట్టుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది.
ఇదే విధంగా మొత్తం లడ్డూలను చుట్టేస్తాము. నువ్వుల లడ్డూలు చేయడం కంప్లీట్ అయింది. నువ్వుల ఉండలు చేయడం కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసమై గీతా కిచెన్ని చూడండి.